ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం 259వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో మందపాలుడు తన భార్య అయినటువంటి లపితతో సంభాషించి అక్కడ దావానంలో దగ్ధమైపోయారు అనుకున్నటువంటి తన సంతానం ఎవరైతే ఉన్నారో వారి గురించి ఆలోచించి చింతించి ఆ సంతానం దగ్గరికి వెళ్ళటం అనేటువంటిది జరుగుతున్నది ఇక్కడ మందపాలుడు. ఆ వెళ్ళేటప్పుడు నిన్నటి పాఠంలో మనం చెప్పుకున్నటువంటి అంశం లపిత మందపాలుడి యొక్క సంభాషణలో కొంచెం లపిత బాధపడటం జరిగింది, జరిత దగ్గరికి వెళ్తున్నాడు అనేటువంటి విషయం తెలుసు. ఇక్కడేమన్నా పక్షుల రూపంలో ఉన్నటువంటి శార్గ పక్షుల రూపంలో ఉన్నటువంటి ఆ పసిపిల్లల్ని చూడటం కోసం తండ్రి ఆవేదనని ఏ విధంగా వ్యక్తపరచాడు అనేది మనం పూర్వపాఠంలో చెప్పుకున్నాం. అలాగే నేటి పాఠంలో కూడా మందపాలుడు ఆ లపితతో సంభాషించి అక్కడి నుంచి ఖాండవ వనానికి వచ్చి తన పిల్లల్ని కలుసుకుంటే ఆ పిల్లలు ఎలా తండ్రిని అంగీకరించారు, అలాగే మందపాలుడి మధ్యలో జరిత మధ్యలో జరిగినటువంటి ఒక సంభాషణ, ఆ సంభాషణలో కూడా వశిష్ఠుడి అరుంధతికి సంబంధించిన ఒక అంశాన్ని ప్రస్తావించారు వ్యాసుల వారు. ఆ విషయాలన్నీ ఈ 259వ అధ్యాయం చివరి శ్లోకాల్లో మనం చూద్దాం. ముందుగా దైవస్మరణ చేసుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే.
వైశంపాయన ఉవాచ. వైశంపాయన వారు జనమేజయ మహారాజుకి ఈ వివరాలన్నీ కూడా అందిస్తూ, తస్మాత్ దేశాదతిక్రాంతే జ్వలనే చరితా తతః జగామ పుత్రకానేవ త్వరితా పుత్రగృధ్రిణి. తస్మాత్ దేశాత్ అతిక్రాంతే, ఓ పక్కనే ఉన్న అగ్నిదేవుడు ఖాండవనాన్ని దహించి వేస్తున్నాడు అనేటువంటి ఆ విషయం తెలుసుకుని మందపాలుడు ఎంతో చింతించాడు, పిల్లలు ఏమైపోతారా అని చెప్పి. కాబట్టి అక్కడి నుంచి తస్మాత్ దేశాత్ అతిక్రాంతే, అక్కడి నుంచి త్వరగా జరిత ఎలా ఉందో, పిల్లలు ఎలా ఉన్నారో, కాబట్టి ఆ దగ్ధమైనటువంటి ఆ ప్రదేశం చూడటం కోసం అని చెప్పేసి లతికిని అక్కడ విడిచిపెట్టేసి మందపాలుడు బయలుదేరుతున్నాడు. జ్వలనే జరితాతత, ముందు ఎవరు బయలుదేరుతున్నారంటే మందపాలుడి కంటే ముందు జరిత బయలుదేరింది. 15 రోజులు అగ్ని దహించాడు ఖాండవనాన్నంతా కూడా. కాబట్టి అతిక్రాంతే జ్వలనే అనే పదానికి అర్థం ఏంటంటే అగ్ని మండటం ఆగిపోయిన తర్వాత, ఆ వనాన్ని దహించడం ఆగిపోయిన తర్వాత, అగ్ని చల్లారిన తర్వాత అప్పుడు జరిత తతశ్చగామ పుత్రకానేవ, పుత్రుణ్ణి చూద్దాము ఎలా ఉన్నారు నా బిడ్డలని చెప్పి త్వరిత పుత్ర గృద్భిని, పిల్లల్ని సంతానం చూసుకోవాలనేటువంటి ఆతృతతో బయలుదేరింది జరిత. మందపాలుడు పిల్లలు పుట్టంగానే వెళ్ళిపోయాడు, విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి జరితే పిల్లల్ని పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు కంగారు పడింది. సాతాన్ కుశలిని సర్వాన్ నిర్ముక్తాన్ జాతవేదసః రోరూయమాణా కృపణా సుతాం దృష్టవతీవనే. జరిత త్వరిత త్వరిత వేగంగా అక్కడికి వెళ్ళినటువంటి జరితకి జాతవేదసుడి దగ్గర నుంచి, అంటే అగ్నిదేవుడి నుంచి నిర్ముక్తులైనటువంటి విముక్తులైనటువంటి పుత్రుణ్ణి చూసి ఆనంద పరవశురాలైంది. సా తాన్ కుశలినిహ, కుశలినిహ అంటే ఇంకా కుశలంగా జీవించి ఉన్నారు, ఇంత దగ్ధమైనటువంటి అరణ్యంలో నా పిల్లలు జీవించి ఉన్నారు అనేటువంటి విషయాన్ని చూసుకుని రోరూయమాణ కృపణ, కృపణ కరుణరసం ఆర్ద్రతతో దీనంగా ఏడుస్తూ సుతాం దృష్టవతి అని ఆ వనంలో తన కుమారుని తాను చూసుకుని ఆనందించి పరవశించింది. అశ్రద్ధేయమతం తేషాం దర్శనం సా పునః పునః. ఆ ఆనందంలో పునః పునః మళ్ళీ మళ్ళీ తనివి తీరా ఆ పిల్లల్ని చూసుకుని సా దర్శనం తేషాం, తేషాం దర్శనం అంటే ఆ నలుగురు పిల్లల యొక్క దర్శనం చేసుకుని అశ్రద్ధేయతమం, తనను తాను నమ్ముకోలే అసలు ఇది ఎలా జరిగింది, నా పిల్లలు జీవించే ఉన్నారే అని చెప్పి ఆశ్చర్యపోయి ఏకైకసశ్చ తాన్ పుత్రాన్ క్రోశమానా ప్రపద్యత. క్రోశమానాన్ అనే పదానికి అర్థం ఆక్రోశిస్తూ, దీనంగా విలపిస్తూ, బాధపడుతూ, నాయన నువ్వు బాగున్నావా, నాయన నువ్వు బాగున్నావు, నువ్వెలా ఉన్నావురా అబ్బాయి అంటూ ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని ఆ నలుగురు బిడ్డల్ని పేరు పేరున అడిగి దీనంగా నువ్వు కులాసాన నాయన, నువ్వు క్షేమంగా ఉన్నావా అంటూ ఆక్రోశిస్తూ కుశలం అడిగింది తల్లి జరిత. చూసారా, పక్షుల్లో కూడా ఆ ప్రేమాను రాగాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది. వాళ్ళేమన్నా మునికుమారుల్లాగా చక్కగా అగ్నిదేవుని స్తోత్రం చేసుకుని వాళ్ళు కుశలంగా ధైర్యంగా ఉన్నారు, రెక్కలు లేకపోయినా ఇంకా కాళ్ళు కూడా పూర్తిగా కాకపోయినా. కానీ తల్లి పడేటువంటి ఆవేదనను అక్కడ చాలా సహజంగా చిత్రీకరించారు వ్యాసులు వారు అక్కడ. తతోభ్యగచ్చత్ సహసా మందపాలోపి భారత అథ తే సర్వ ఏవైనం నాభ్యనందత వై సుతాః. తతో అభ్యగచ్చత్ సహస, సహస అంటే వెంటనే అదే సమయంలోకి మందపాలుడు కూడా అక్కడికి రావడం జరిగింది. మందపాలోపి తత్ర తతో అభ్యగచ్చత్, అదే సమయంలో ఆ జరిత నలుగురు పుత్రులతో కుశల ప్రశ్నలు వేస్తూ బాగున్నారా అని అడుగుతున్న సమయంలోనే మందపాలుడు కూడా అక్కడికి చేరుకున్నాడు. అథ తే సర్వ ఏవైనా, వచ్చినటువంటి మందపాలుని చూసి సర్వ అందరూ కూడా, నలుగురు కుమారులు అలాగే తల్లి అయినటువంటి జరిత కూడా నాభ్యనందత, నా ప్లస్ అభినందత, ఆదరించలేకపోయారు, సరిగ్గా పట్టించుకోలేకపోయారు. వస్తే వచ్చారులే ఏమైంది అన్నట్టుగా కాస్త ఇబ్బందికరంగానే చూశారు. ఎందుకంటే పుట్టినప్పుడే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు తండ్రి, కష్టకాలంలోనూ అసలు రాను కూడా రాలేదు తండ్రి. అందువలన పిల్లలు తమను తాము రక్షించుకున్నాము అని అనుకుంటున్నారు వాళ్ళు. తర్వాత తెలుస్తుంది నాన్నగారి అనుజ్ఞతోనే రక్షించబడ్డామనే విషయం తెలుస్తుంది. అలాగే లాలప్యమానమేకైకం జరితాం చ పునః పునః నోచుస్తే వచనం కించిత్ తమృషిం సాధ్వ సాధువా. లాలప్యమానం ఏకైకం, ఏకైకం అంటే ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని జరితని మాటి మాటికి మాటి మాటికి అడుగుతున్నాడు మహర్షి అయినటువంటి మందపాలుడు. సాధ్వ సాధువా, బాగున్నారా లేదా అనేటువంటి, సాధు అసాధు అంటే కుశలంగా ఉన్నారా క్షేమంగా ఉన్నారా లేదా అనేటువంటి వచనాలని మందపాలుడు లాలప్యమానం ఏకైకం ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరున నలుగురు కుమారుల్ని అడిగి, అలాగే భార్య అయినటువంటి జరితతో కూడా కుశలంగా ఉన్నావా లేదా, ఎంతో కష్టాలు పడ్డావు కదా అన్నట్టుగా కుశల ప్రశ్నలు వేస్తూ మందపాలుడు విశేషంగా భార్యతో అంటున్నాడు. జ్యేష్ఠ సుతస్తే కతమః కతమస్త తదనంతరః మధ్యమః కతమః పుత్రః కనిష్ఠ కతమశ్చతే. కతమః అంటే ఎలా ఉన్నాడు, ఈ నలుగురు ఉన్నారు కదా, ఈ నలుగురిలో ఎవరు పెద్దవాడు, ఎవరు రెండోవాడు, ఎవరు చిన్నవాడు అనేది ఆయన తెలియదు. అందువలన మందపాలుడు ముందు భార్యను అడుగుతున్నాడు జరితని. ఓ జరిత, ఈ నలుగురిలో జ్యేష్ఠ సుతః తే తే జ్యేష్ఠ సుతః, నీ పెద్ద కుమారుడు ఎవరు? కతమహ అనే పదానికి అర్థం ఎన్నో వాడు, నీ పెద్దవాడు. ఈ నలుగురిలో ఎవరు పెద్దవాడు?
అలాగే పెద్దవాడి తర్వాత అనంతరహ కథమహ తదనంతరహ, వాడి తర్వాత రెండో వాడు ఎవరు, మధ్యముడు ఎవరు, వీళ్ళ నలుగురిలో మధ్యముడు మధ్యమ కథమహ, కనిష్ట పుత్రుడు ఎవరు వీళ్ళల్లో చెప్పు, నాకు చెప్పు, విశేషంగా చెప్పు అని చెప్పి చెప్తే, అంతేకాకుండా ఏవం బ్రువంతం దుఃఖార్థం కిం మాం న ప్రతిభాషసే, ఈ విధంగా ఆతృతగా కంగారుగా నేను వచ్చి వీళ్ళు జీవించి ఉన్నారా లేదా చూద్దామని నేను వచ్చి ఈ విధంగా అడుగుతుంటే, దుఃఖార్తితో అడుగుతుంటే, కిం మాం న ప్రతిభాషసే, నాతో మాట్లాడరేంటి మీరు నలుగురు, మీరు ఐదుగురు? కృతవానస్మి హవ్యాసే నైవ శాంతిమితో లభే. హవ్యాసే కృతవానస్మి అన్నారు. హవ్యాస అనే పదానికి అర్థం అగ్నిదేవుణ్ణి శాంతపరిచినప్పటికీ కూడా అగ్నిని స్తోత్రం చేసి నా కుమారులు నలుగురిని నువ్వు ఈ దాహన కార్యక్రమం నుండి విడిచిపెట్టవయ్యా అని చెప్పి అగ్నిదేవుడి దగ్గర మాట తీసుకున్నప్పటికీ కూడా కృతవానస్మి హవ్యాసే నైవ శాంతిమితో లభే, నాకు అక్కడ మిమ్మల్ని విడిచిపెట్టి నాకు శాంతి లభించలేదు, అందువల్ల నేను వచ్చేసాను, ఎంతో కష్టమేసింది మనసుకి మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళారని, కాబట్టి బాధతో ఇలా వచ్చేసాను అని చెప్పి అలా వచ్చినటువంటి నాతో మీరు ఎందుకు మాట్లాడటం లేదు, ఎందుకు మౌనంగా ఉన్నారంటూ మందపాలుడు అడిగితే జరిత అంటుంది, ఎందుకయ్యా నీకు పిల్లల గురించి ఇప్పుడు నీకేం గుర్తొచ్చింది అంటూ ఇప్పటిదాకా తను పడినటువంటి కష్టమంతా ఒకటి రెండు శ్లోకాల్లో తెలియజేసేసింది. ఎవరికైనా అంతే కదా, పక్షులకి అంతే. కిం తే జ్యేష్ఠే సుతే కార్యం, పెద్దవాడితో నీకేం పనయ్యా, పో అవతలిపో అన్నట్టుగా మాట్లాడేసింది. కిం తే జ్యేష్ఠే సుతే కార్యం కిమనంతరజేనవా కించ తే మధ్యమే కార్యం కిం కనిష్ఠే తపస్విని. ఓ రామాయకుడా, ఓ పిచ్చివాడా అన్నట్టుగా తపస్విని, నువ్వు తపస్సు చేసుకుని కూర్చునేవాడివి, అమాయకుడివి, నీకెందుకయ్యా పిల్లలు, నాకు వదిలేసావు కదా, నేను చూసుకుంటాలే, ఇంకెందుకు నా మీద భారం వేసావుగా, వదిలిపెట్టి వెళ్ళిపోయావుగా నన్ను. కిం తే జ్యేష్ఠే సుతే కార్యం, పెద్దవాడితో నీకు పనే ఉంది, రెండో వాడితో నీకు పనే ఉంది, మధ్యముడితో నీకు పనే ఉంది, కనిష్ఠుడితో నీకు పనే ఉంది, ఎవరితో పని లేదు. ఇప్పుడు వచ్చి ఎవరు వీళ్ళు అని అడుగుతావే. పైగా యస్త్వం మాం సర్వశో హీనాం సృజ్యాసి గతః పురా, ఎవరి మీదైతే ఉత్సృజ్యాసి, ఉత్సృజ్యాసి అంటే విడిచిపెట్టి, ఈ భారాన్నంతా ఎవరి మీదైతే వదిలిపెట్టి పూర్వం పురాగత పూర్వం వెళ్ళిపోయావో, అట్లాంటి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావో, ఎవరి దగ్గరికి వెళ్ళిపోయావు? నీ భార్య అయినటువంటి లపిత దగ్గరికి కదా వెళ్ళిపోయింది. తామేవ లపితా గచ్చం తరుణీం చారుహాసిని, ఆ నీ ప్రియమైనటువంటి భార్య ఉంది కదా లపిత, చారుహాసిని సుందరమైనటువంటిది, యవ్వనవతి అయినటువంటి ఆ లపిత దగ్గరికే గచ్చ గచ్చ వెళ్ళిపో త్వరగా, మళ్ళీ నువ్వు అక్కడికి వెళ్ళిపో నాయన, ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి వెళ్ళిపో అని చెప్పి ఇటు వస్తేనే ఉన్న జరిత, అక్కడ ఉంటేనే ఉన్న లపిత, వీళ్ళిద్దరూ కలిసి ఈ భర్తని మందపాలని ఆడుకుంటున్నారు.
ఈయన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పుత్ర సంతానం, పిల్లల్ని చూసుకోవాలి. పుత్ర సంతానం కోసం జరితతో సంగమం చేశాడు. లపితకి సంతానం లేదని, అందులో త్వరగా పిల్లల్ని కనాలని చెప్పి మరి పక్షి రూపంలో వచ్చి మరి ఈ జరితతో సంయోగం చెంది నలుగురు పుత్రుల్ని కంటే, ఇదిగో ఈయనకు వచ్చిన ఈ మహాతపస్యాలి అయినటువంటి మందపాలుడికి వచ్చినటువంటి తంటాలు ఎలా ఉన్నాయంటే, అటు వెళ్తే లపిత, ఇటు వెళ్తే జరిత, ఇద్దరు చివరికి ఏమనుకుంటున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళిన ఆయన అక్కడే కదా నువ్వు ఉండేది అన్నట్టుగా మాట మాట. దానికి మందపాలుడు ఆ ఒక్క మాటకే బాధపడ్డాడు. స్త్రీల యొక్క స్వభావం ఇలాగే ఉంటుంది కదా అనుకుంటూ, న స్త్రీణాం విద్యతే కించిత్ అన్యత్ర పురుషాంతరాత్ సాపత్న్యమకృతే లోకే భవితవ్యం హి తత్తథా. న స్త్రీణాం విద్యతే కించిత్ అన్యత్ర పురుషాంతరాత్, పరపురుషుడితో సాంగత్యం అనేటువంటిది, అలాగే సాపత్న్యమకృతే లోకే, సాపత్న్యము అంటే సవతి యొక్క పోరు, సవతి పోరు ఒకటి, పరపురుష సంగమం ఒకటి, ఇవి ఈ రెండు కూడా లోకే భవితవ్యం హి తత్తథా, పరలోకానికి వెళ్ళటానికి ఆటంకాలుగా ఉంటాయి స్త్రీలకి. స్త్రీణాం స్త్రీలైనటువంటి వాళ్ళకి న విద్యతే కించిత్ అన్యత్ర, పరలోకంలో వాళ్ళకి అంటే పుణ్యలోకాలు ప్రాప్తించడానికి ఈ రెండు కూడా ఆటంకాలు లాంటివి. ఒకటేమన్నా పరపురుషుడి సాంగత్యం ఒకటి, ఇంకోటి సాపత్యం అకృతే లోకే అన్నారు. సాపత్యం అంటే సవతి పోరు, ఈ రెండు. అయితే సువ్రతాపి హి కళ్యాణి సర్వలోక పరిసృత అరుంధతీ పర్యశంక శంక వశిష్టం ఋషి సత్తమం. అయితే ఇక్కడ వశిష్ఠుడు అరుంధతిల యొక్క వృత్తాంతాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటున్నాడు మందపాలుడు. వశిష్ఠుడికి కూడా ఈ పరిస్థితి ఎదురైంది ఒకసారి. అలాంటి సందర్భంలో అరుంధతీదేవి కూడా వశిష్ఠుణ్ణి ఈ విధమైనటువంటి మాటలతోనే ఇబ్బంది పెట్టింది. ఆ అద్భుతమైనటువంటి తపశ్శక్తి సంపన్నుడైనటువంటి వశిష్ఠుణ్ణి ఇబ్బంది పెట్టడం వల్ల అరుంధతికి ఎటువంటి తపశ్శక్తి తగ్గిపోయింది, ఏ విధంగా తగ్గిపోయింది అనేది ఇక్కడ శ్లోకాలలో 4 శ్లోకాలలో ఉదహరిస్తున్నారు వ్యాసులు వారు. ఎట్లాంటి అరుంధతీదేవి మనం చెప్తూ ఉంటాం. అరుంధతి నక్షత్రాన్ని ప్రతి వివాహంలో ఆ వధువుకి చూపిస్తూ ఉంటారు, వధూవరులకి చూపిస్తూ ఉంటారు వివాహంలో బ్రాహ్మణుడు. పతివ్రతలలో అగ్రగామి అయినటువంటి అరుంధతీదేవి గురించి ఇక్కడ చెప్తున్నారు. సువ్రతాపి హి కళ్యాణి, సువ్రతాపి అంటే చక్కటి తపశ్శక్తి సంపన్నురాలైనటువంటి అరుంధతీదేవి, కళ్యాణి మంగళప్రదమైనటువంటి కళ్యాణి, సర్వలోక పరిసృత సమస్తమైనటువంటి లోకముల చేత ఆరాధించబడినటువంటి స్త్రీ అరుంధతీదేవి కూడా పర్యశంక, శంక అంటే అనుమానం, పరి అశంక అంటే తన భర్త మీద వశిష్ఠ మహర్షి మీద ఉన్నటువంటి అనుమానంతో, ఆయన కూడా మామూలు వాడా, ఋషి సప్తమం వశిష్టం, ఋషులలో గొప్పవాడైనటువంటి వశిష్ఠ మహర్షి మీద ఉన్నటువంటి అనుమానంతో ఒకసారి ఈ విధమైనటువంటి మాటలే ప్రయోగించింది.
విశుద్ధ భావమత్యంతం సదా ప్రియహితే రతం సప్తర్షి మధ్యగం వీరమవమేనే చ తమ్మునిం. ఒకానొక సందర్భంలో తమ్మునిం అవమేనే, ఆ వశిష్ఠ మహర్షిని, ఆమె యొక్క భర్తని సప్తర్షుల యొక్క మధ్యలో అవమానించింది. అవమేనే అంటే అవమానించడం, తన భర్తని అవమానించింది. సప్తర్షుల యొక్క మధ్యలో ఉన్నటువంటి తం వీరం, వీరుడైనటువంటి, అంటే తపశ్శక్తి సంపన్నులతో వీరుడైనటువంటి వాడు, గొప్పవాడైనటువంటి ఆ వశిష్ఠ మహర్షిని అవమానించడం జరిగింది. విశుద్ధ భావం అత్యంతం, అప్పటిదాకా శుద్ధమైనటువంటి భావమే ఉంది, కానీ ఈ విధమైనటువంటి పరిస్థితి సవతి పోరుతో అనేటువంటి ఒక అభ్యంతరం గురించి సదా ప్రియహితే రతం, ఎప్పుడూ ప్రియురాలికి హితం చేయటంలోనే ఇష్టపడేటువంటి ఆవిడ యొక్క భర్త అయిన వశిష్ఠ మహర్షి గురించి ఈ విధంగా అనరాని మాటలు అన్నది ఒకసారి సభలో, అది కూడా సప్తర్షుల యొక్క మధ్యలో. ఆయన అన్నా ఎప్పుడూ అరుంధతి చుట్టూతోనే తిరుగుతూ ఉంటాడు. సదా ప్రియహితే రతం అంటుంది. ప్రియురాలికి ఇష్టమైనటువంటి చేయటంలో ఇష్టపడేటువంటి వాడు వశిష్ఠుడు. అయినా అనరాని మాటలు అన్నది ఒకసారి. ఆ అంటే భర్తని, అంత తపశ్శక్తి సంపన్నుడైనటువంటి భర్తని ఈ విధంగా ప్రయోగించడం వలన ఆవిడ యొక్క శక్తి రూపము ఎలా కళావిహీనమైపోయినాయనేటువంటి ఈ శ్లోకం చెప్తుంది. అరుంధతి నక్షత్రం, ఇప్పటికీ ఆ నక్షత్రం యొక్క గొప్పతనం చెప్తూనే ఉంటాం, కానీ ఎట్లా ఆవిడ యొక్క రూపం తగ్గిపోయింది? అపధ్యానేన సాతేన ధూమారుణ సమప్రభ, అత్యంత కాంతివంతమైనటువంటి ఆ నక్షత్రం కాస్త ధూమారుణ సమప్రభ, ధూమ అరుణ, సూర్యకాంతితో ప్రకాశించేటువంటిది కాస్త ధూమారుణ కాస్త తగ్గిపోయి ధూసర వర్ణంతో అలా వచ్చేసింది. ధూమం అంటే పొగబారిన నక్షత్రం ఎలా ఉంటుందో అలా ఉంది ఇప్పుడు అరుంధతి నక్షత్రం. పైగా ఎప్పుడు ఉంటుందా? కాదు. లక్ష్యాలక్ష్యానాభిరూప, ఒకసారి ఆ నక్షత్రం కనిపిస్తుంది, ఒక్కోసారి ఆ నక్షత్రం అలక్ష్యమైపోతూ ఉంటుంది. లక్ష్య అలక్ష్య, లక్ష్యం అంటే కనిపించడం, అలక్ష్యం అంటే కనుమరుగైపోవడం. ఒకసారి కనిపించి ఒకసారి కనిపించకుండా నాభిరూప నిమిత్తమేవ లక్ష్యతే, నా అభిరూప శాశ్వతమైనటువంటి రూపాన్ని కాకుండా నిమిత్తమేవ లక్ష్యతే, ఉందంటే ఉన్నది అన్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అట్లా ఒక్కోసారి కేవలం భర్తని అనకూడనటువంటి మాట ప్రయోగించడం వలన అరుంధతికి వచ్చినటువంటి అపరాధం. అలాంటి ధూమారుణ సమప్రభ అని చెప్పి వర్ణించారు కదా. అంటే ధూమం అడ్డుపడితే ఆ నక్షత్రం యొక్క కాంతి, ఆ చంద్రుడి కాంతి, ఆ సూర్యుని యొక్క కాంతి ఎలా ఉంటుందో అలా అరుంధతి నక్షత్రం ఉందిట ఇప్పటికీ కూడా. అలా ఉన్నటువంటి నక్షత్రాన్ని ఇప్పుడు మనం చూపిస్తూ ఉంటారు బ్రాహ్మణులు. అలా ఉంటేనే ఆవిడికి అంత పాతివ్రత్యం ఉంది. అది కూడా లేకపోతే ఇంకెంత పాతివ్రత్యం ఉండేదో కదా ఆ అరుంధతి మాతకి, ఇంకెంత కాంతి ఉండేదో కదా. ఇక సూర్యుడేం పనికొస్తాడు, చంద్రుడేం పనికొస్తాడు ఆ నక్షత్రం ముందు, ఆవిడ యొక్క కాంతి ముందు. కాబట్టి ఆ అపరాధం వల్ల ఆవిడ యొక్క కాంతి తగ్గిందిట.
అంతేకాకుండా లక్ష్య అలక్ష్య, ఒకసారి ఉండటం ఒకసారి అదృశ్యం అవటం, అటువంటి రూపాలతో ఆవిడ యొక్క శక్తి ఈ విధంగా సన్నగిల్లింది అని చెప్పి 29వ శ్లోకంలో చెప్పారు. అని చెప్పి ఇదంతా కూడా మందపాలుడు భార్య అయినటువంటి జపితకి చెప్పి, నేను నిన్ను సంగమించిన కారణం కేవలం సంతానం కోసం కదా, అది నీకు ముందే చెప్పాను, ఆ సంతానం కోసమే వచ్చా నేను. అపత్యహేతో సంప్రాప్తం తథా త్వమపి మామిహ ఇష్టమేవంగతే హిత్వా సా తథైవ చ వర్తసే. అపత్యహేతో సంప్రాప్తం, నేను కేవలం అపత్యము అంటే సంతానం, సంతానం అనేటువంటి కారణంతోనే కదా నిన్ను సంప్రాప్తించింది, నిన్ను చేరుకున్నది. తథా త్వమ మామిహ, నువ్వు కూడా నా దగ్గరికి అందుకే చేరావు, సంతానం కోసమే. త్వమపి నీవు కూడా నీ వంశాన్ని వృద్ధి చేసుకోవాలనేటువంటి కోరికతోనే నువ్వు కూడా నన్ను చేరుకున్నావు కదా. ఇష్టమేవంగతే హిత్వా, అటువంటి ఇష్టాన్ని కోరుకుని ఆ పిల్లల్ని వదులుకుని ఎలా జీవిస్తాం? సా తథైవ చ వర్తసే. కాబట్టి ఇంకొకటి కూడా ఈ సందర్భంలో చెప్తున్నాడు. ఆ భార్య అన్నటువంటి మాటకి బాధపడినటువంటి మందపాలుడు నైవ భార్యేతి విశ్వాస కార్య పుంసా కథంచన, పురుషుడు ఎప్పుడు కూడా భార్యని నమ్మకూడదు అనేటువంటి మాటని చెప్పాడు. నైవ భార్య ఇది విశ్వాస, విశ్వాస అంటే నమ్మకం. ఎవరు కూడా మానవుడు అనేటువంటి వాడు, పురుషుడు అనేటువంటి వాడు ఎప్పుడు కూడా భార్యని నమ్మకూడదు. నైవ కార్య నైవ భార్యేతి విశ్వాస కార్య పుంసా కథంచన అని మందపాలుడు ఎంతో బాధని తనలో నింపుకుని అన్నటువంటి మాట ఇది. అటు పక్కనే ఉన్న లపిత, ఇటు పక్కనే ఉన్న జరిత, వీళ్ళిద్దరూ కూడా ఏ విధమైనటువంటి మాటలు ప్రయోగించారో మందపాలుడి పట్ల ఆ మాటల పర్యవసానంగా ఒక ఉదాహరణ కూడా చూపించి వశిష్ఠుడైతే ఆ విధంగా ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడారు. కానీ కాబట్టి పురుషుడు అనేటువంటి వాడు భార్య వలన ఇట్లా ఇబ్బందులు పడుతూ ఉంటాడు, కాబట్టి భార్యను నమ్మకూడదు. నైవ విశ్వాస కార్య, కార్య అంటే చెయ్యకూడదు, ఎప్పుడు నమ్మకూడదు భార్యను. నహి కార్యమనుధ్యాతి భార్యా పుత్రవతీ సతి. నహి కార్యమనుధ్యాతి, కేవలం భార్య దేనికోసం అంటే పుత్రవతీ సతి, సంతానం కనటం వరకే అనేటువంటి భావనలోకి వచ్చేశాడు మందపాలుడు. వారిద్దరి యొక్క వచనాలకి బాధపడినటువంటి వాడే. అంటే ఆ మందపాలుడు మాట్లాడటానికి కారణం ఏమిటంటే భార్యలిద్దరూ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కారణం వారిద్దరి యొక్క. అంతేగాని ఈ విధమైనటువంటిది ఇట్లా అన్నారు కాబట్టి ఇలా తీసుకోవాలనేటువంటి మనం చెప్పుకోకూడదు.
వైశంపాయన ఉవాచ, వైశంపాయనుల వారు ఇదంతా జనమేజయ మహారాజుకి చెప్తూ తతస్తే సర్వ ఏవైనం పుత్రా సమ్యగుపాసిరే. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి తతః తే సర్వ ఏవైనం, సర్వ అంటే మొత్తం, జరిత నలుగురు కుమారులు కూడా, పుత్రాహ నలుగురు కుమారులు, సమ్యక్ ఉపాసిరే. ఉపాసిరే అనే పదానికి అర్థం ఉపాసించటం. తండ్రి దగ్గరికి వచ్చి అప్పుడు ప్రశాంతంగా నలుగురు బిడ్డలు కూడా తండ్రి దగ్గరికి వాళ్ళు ఆయన అడిగినటువంటి క్రమంలో వచ్చారు. పెద్దవాడెవరు, రెండో వాడెవరు అన్న అడిగారు కదా మందపాలుడు. సచతాన్ ఆత్మజాన్ రాజన్ ఆశ్వాసయితుమారభత్. తాన్ ఆత్మజాన్, ఆత్మజాన్ అంటే తన ఆత్మతో జన్మించినటువంటి కుమారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని మెల్లగా ఆశ్వాసయితుం ఆరభత్. ఆశ్వాసనం అంటే వాళ్ళకి ధైర్యం చెప్తూ మీకేం కంగారు లేదు నాయనా, ఇంకా అగ్నిదేవుడు మిమ్మల్ని ఏం చేయడు అని చెప్పి తాను ఏ విధంగా అగ్ని ప్రార్థించాడు అనేటువంటి వివరాలు చెప్పి ఆ తర్వాత పిల్లల్ని కూడా ఆశీర్వదించి ఆ తర్వాత ఎవరికి వాళ్ళు ఎటు పక్కకి వెళ్ళాలో అటు పక్కకి వెళ్ళిపోతారు. వచ్చే అధ్యాయంలో ఇంకొక 5-6 శ్లోకాలతో ఈ మందపాలుడు జరిత ఈ పిల్లల యొక్క సంభాషణ అయిపోయి చివరికి అర్జునుడి దగ్గరికి అగ్నిదేవుడు రావటం, ఖాండవ వనాన్ని చక్కగా దహించినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలపటం, ఆ తర్వాత మయుడితో కలిసి కృష్ణార్జునులు ఇద్దరు కూడా వారి వారి ప్రదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటి వచ్చే అధ్యాయంలో ఇంకొక మనకి 19 శ్లోకాలతో ఈ ఆది పర్వం అయిపోతుంది. వచ్చే అధ్యాయంలో 19 శ్లోకాలు ఉన్నాయి. అది పూర్తి చేసుకుని మనం 260వ అధ్యాయం అది మనం దాంతో ఆది పర్వాన్ని పూర్తి చేసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.